ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను తులారాశి వారి ఆదాయం ఇంకా వారి సంవత్సరం మొత్తం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా తులారాశి వారు అంటే చిత్త మూడు నాలుగు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో, విశాఖ ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు తులారాశి కిందకైతే వస్తారు. ఇక ఈ తులారాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశి ప్రవేశం, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలో సంచారం. చాలా సమస్యలకు పరిష్కారం పొందగలిగే కాలం ప్రారంభమైనది. క్రమంగా మే నెల నుండి శుభ పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. పుణ్యకార్యములు, శుభకార్యములు, సాంఘిక కార్యములు చేయు అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత సమస్యలు కూడా తీరు అవకాశం ఈ సంవత్సరం మే నెల నుండి అవకాశాలు ఎక్కువ అవుతున్నాయి. ఆనందంగా ఉంటారు. రోజువారీ కార్యముల విషయమై సానుకూలంగా ఉంటుంది. సమయపాలన చేయు అవకాశములు ఎక్కువ. కుటుంబ విషయాలను పరిశీలింపగా అంత శుభ పరిణామాలు ఎక్కువే. భార్యాపిల్లల ద్వారా వారి నుండి మీకు మే నుండి వారికి జరగవలసిన అంశాలు అంతా కూడా చక్కగా పూర్తి చేయు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ విషయంలో పరిశీలింపగా ఇబ్బందులు లేని జీవితం సాగుతుంది. రాబో కాలంలో క్రమంగా అభివృద్ధి వైపు ప్రయాణం సాగుతుంది. అనూహ్యంగా అందరూ సహకారం బాగా చేస్తారు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సలహాలు అంది చక్కటి లాభాలు అందుతాయి. వ్యాపారస్తులకు కావాల్సిన వనరులు సమకూరుతాయి. అందరూ సహకరిస్తారు. ఇబ్బంది లేని వ్యాపారం చేస్తారు. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి అంతా శుభ పరిణామములే. కొత్త పెట్టుబడులు శ్రేయదాయకం. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. మే తర్వాత ఆదాయం పెరుగుతుంది. మే వరకు మందగోడిగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువైనా వాటికి సమతూకంగా ఆదాయం అందుకుంటారు. రుణముల విషయంలో పాతవి తీరుతాయి. అవసరానికి కొత్తవి సకాలంలో అందుతాయి. ఆరోగ్య విషయంలో బహుశ్రద్ధ, జాగ్రత్త ప్రదర్శిస్తారు. ఇబ్బందులు ఉండవు. పాత సమస్యలు తీరుతాయి. అందినంత వరకు వైద్య సలహాలు తీసుకుంటూ సుఖపడతారు. ఇతరులకు ఈ విషయంలో మీరు ఆదర్శం. మార్కెటింగ్ ఉద్యోగులకు మే నెల వరకు ఒత్తిడి. మే నెల నుండి మంచి ఫలితాలు ఉంటాయి. షేర్ వ్యాపారులకు అంతా శుభ పరిణామంలే. మీరు ఈ సంవత్సరం జూన్ నుండి విశేష లాభాలు అందుకుంటారు. రైతులకు శ్రమ చేస్తున్న కొద్దీ లాభదాయకం. ప్రభుత్వం, వరుణుడు సలహాలు ఇచ్చేవారు అందరూ సహకరిస్తారు. విద్యార్థులకు మే వరకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ.
మే నుండి చాలా విశేష ఫలితాలు ఉంటాయి. కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి సమస్యలు పూర్తిగా తీర్చుకోవడానికి మే నుండి సెటిల్మెంట్ ధోరణి ప్రదర్శించుతారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి కాలం అనుకూలం. దానికి కావాల్సిన వనరులు సకాలంలో సమకూరుతాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి సత్ఫలితాలు ఉంటాయి. విజయ శాతం ఎక్కువ. ఈ రాశికి చెందిన స్త్రీలకు ఇబ్బందులు ఉండవు. ప్రశాంతంగా జీవనం చేస్తారు. సంవత్సరారంభంలో ఉన్న ఒత్తిడి కూడా అధిగమించి జూన్ నుండి ఎంతో విశేష లాభాలు అందుకుంటారు. ఉద్యోగం, కుటుంబం అనుకూలము. గర్భిణీ స్త్రీల విషయంలో కూడా ప్రశాంతంగా కాలక్షేపం చేస్తారు. మంచి వైద్యం లభించి సుఖప్రసవం జరుగును. ఇక ఈ తులారాశి వారు గురు రాహులకు జపం దానం చేయించండి. రోజు దేవీ భాగవతం పారాయణం విశేషం. ప్రాతకాలంలో విష్ణు సహస్ర పారాయణ, ప్రదోషకాలంలో కాలభైరవాష్టకం పారాయణ శ్రేయదాయకం. ఆరుముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్, తులారాశి వారికి ఈ సంవత్సరం మొత్తం చాలా బాగుంది. అలా అని చెప్పేసి అలానే కూర్చోకుండా మీరు చేయవలసిన పని అయితే మీరు చేయాలి, అప్పుడే మీకు సక్సెస్ అయితే వస్తుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.